భారతదేశపు అత్యంత సంపన్న వ్యాపార దిగ్గజం, ప్రముఖ వ్యాపారవేత్త ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహ ప్రీ వెడ్డింగ్ వేడుకలు మార్చి 1 నుంచి 3వ తేదీ వరకు గుజరాత్లోని జామ్ నగర్లో అంగరంగ వైభవంగా జరిగాయి. ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లో బిల్ గేట్స్, మార్క్ జుకర్బర్గ్తో పాటు ప్రముఖ బాలీవుడ్ ప్రముఖులు చాలామంది ఈ పెళ్లికి హాజరయ్యారు. షారుఖ్, సల్మాన్, అమీర్ ఖాన్లతో కలిసి రామ్ చరణ్ స్టెప్పులు వేశారు. పెళ్లి కోసం ముఖేష్ అంబానీ 1000 కోట్ల వరకు ఖర్చు పెడుతున్నట్టు సమాచారం. ఇది దేశంలోనే అత్యంత ఖరీదైన వివాహం. ఖర్చులో ఎక్కువ భాగం అలంకరణలు, ప్రత్యక్ష ప్రదర్శనల కోసం ఖర్చు చేస్తున్నారు. 3 రోజులకు భోజనాలు ఖర్చు 200 కోట్ల పైనే అని తెలిసింది. అతిథులకు ఏర్పాట్లతో పాటు వేడుక కోసం ప్రత్యేకంగా సెట్టింగ్లు చేయించి మరీ ఈ వేడుకను నిర్వహించారు. అన్నదానంతో మొదలైన వేడుకలకు హస్తాక్షర్తో ముగింపు పలికారు. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లకు గత ఏడాది ఎంగేజ్మెంట్ అయింది. మార్చి 1 నుండి 3 మధ్యన ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరిగాయి. జూలైలో పెళ్లి జరగనుంది. అయితే అనంత్ అంబానీకి, రాధికా మర్చెంట్కి వయసు తేడా ఉంది. రాధికా అనంత్ కంటే పెద్దవారు. అనంత్ అంబానీ ఏప్రిల్ 10వ తేదీ 1995లో పుట్టారు. రాధికా మర్చెంట్ డిసెంబర్ 18వ తేదీ 1994లో పుట్టారు. వీరిద్దరికీ 5 నెలల వయసు తేడా ఉంది. ఎంతో మంది సెలబ్రిటీలు వయసులో తమకంటే పెద్ద అయిన ఆడవారిని పెళ్లి చేసుకున్నారు. కొంతమంది సంవత్సరాలు తేడా ఉన్న వారిని చేసుకుంటే విరాట్ కోహ్లీ వంటి వారు ఇలాగే నెలలు తేడా ఉన్న వారిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ కూడా ఈ జాబితాలోకి చేరిపోయారు.